హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఫిబ్రవరి చెన్నై కోయంబేడు మార్కెట్స్ రేట్స్ తెలుసుకుందాం. పాల్యం పది నుంచి ఇరవై రూపాయలు. ఉజాలా వంకాయ ఐదు నుంచి పది రూపాయలు. వరి వంకాయ ఐదు నుంచి పది రూపాయలు. బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ ఐదు రూపాయల నుంచి పది రూపాయలు. వైట్ బీన్స్ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సన్న చిక్కుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. గోరు చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా నూట యాభై రూపాయలు. కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద రూపాయలు. ముల్లంగి ఐదు నుంచి పది రూపాయలు. బెండకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఊటీ క్యారెట్ నలభై నుంచి యాభై. లోకల్ క్యారెట్ ఇరవై నుంచి ముప్పై. ఊటీ బీట్రూట్ ఇరవై నుంచి ముప్పై. లోకల్ బీట్రూట్ పది నుంచి ఇరవై. ఊటీ నూకల్ పది నుంచి పదహైదు. లోకల్ నూకల్ పది రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పల్లకాయలు పదహైదు నుంచి ఇరవై రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బూడిద గుమ్మిడికాయ ఐదు రూపాయలు. చుక్నీ గుమ్మిడికాయ పది నుంచి పదహైదు రూపాయలు. పొటాటో కేజీ ఇరవై నుంచి ఇరవై రెండు రూపాయలు. స్వీట్ పొటాటో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. అలసందకాయలు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. చెమ్మగడ్డ కేజీ పది నుంచి పదిహేడు రూపాయలు. మునక్కాయ కేజీ నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు. పచ్చిమిర్చి కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్స నూట నలభై రూపాయలు. బ్రోకలీ కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు. టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. క్యాప్సికమ్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బజ్జీ మిర్చి ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి చెనిక్కాయ యాభై నుంచి అరవై రూపాయలు. రెడ్ క్యాబేజ్ పది నుంచి పదహైదు రూపాయలు. క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు. టొమాటో చెర్రీ యాభై నుంచి డెబ్బై రూపాయలు. దోసకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు.
బేబీ సొరకాయ పది నుంచి పదహైదు రూపాయలు. ముళ్ళు కాకర ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పన్నీరు కాకర ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ పది నుంచి పదహారు రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందల యాభై, ముప్పై కిలోల బాక్స్ ఐదు వందలు పలికాయండి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారుతుందండి. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి వ్యవసాయత సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.